అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం అడవిపల్లి వాస్తవ్యులు పులివెందుల న్యాయమూర్తి ముదివేటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన సతీమణి, కుమారుడు, కుమార్తె, సహచరులు, బంధువులు, మిత్రులు ఆదివారం ముదివేడు దండుమారమ్మ వారిని దర్శించుకున్న అనంతరం గొల్లపల్లి క్రాస్లో వెలిసిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మల వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకం, అర్చన చేయించారు. పూజారి కుమారస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నేను చేస్తాను, నిలుచుకోపా, నేను చేస్తాపా.
ఓం గంధద్వారాంధరాదర్శాంగరీషిణి గంధద్వారాంధరాదర్శాంగరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం తామిహ అపప్రహేశ్రియం. గంధద్వారాంధరాదర్శాంగరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం తామిహ అపప్రహేశ్రియం. నివృత్త్యర్థం మమ జననాది జన్మ నక్షత్ర జన్మరాశి నామనక్షత్ర నామరాశి వశాత్ ద్రేకాణ వశాత్ నవాంశ వశాత్ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు తేషాం గ్రహాణాం సుస్థితాః.
ఆన్ చేయి. మైక్ వద్దు, కరెంట్ లేదు.